Prevention is better than cure అంటాం మనం ఎప్పుడు కూడా. మనం ప్రివెంట్ అనే దాని మీద వదిలేశారు కంప్లీట్ గా. ఎందుకంటే దానివల్ల ఏ రకమైనటువంటి ప్రయోజనం లేదు, దానివల్ల ఏ రకంగా ఒక్కడికి కూడా రూపాయి రాదు, ఆ రూపాయలు వాళ్ళ వాటా రాదు. అందుకని ప్రివెన్షన్ అనేది ఎత్తేసారు. దానివల్ల ఫలితం ఏంటి? ఈ రోజున గత సంవత్సరం మే నుంచి కనుక ఈ సంవత్సరం ఇప్పుడు జనవరి వరకు కనుక చూసుకుంటే 77 సంవత్సరాల స్వాతంత్ర దేశంలో కనీసం రక్షిత మంచినీరు ఇవ్వలేని పరిస్థితిలో ప్రభుత్వాలు ఉన్నాయని చెప్పి నిరూపించబడింది. ఆంధ్ర రాష్ట్రంలో కూడా మీరు గుంటూరులో డైరియా వచ్చింది కేవలం కలుషితమైన నీరు వల్ల. అలాగే బాపట్లలో డైరియా వచ్చింది, కర్నూలు దగ్గర డైరియా వచ్చింది. రీసెంట్ గా మొన్న గుర్లా అని విజయనగరం దగ్గర ఉన్నటువంటి ప్లేస్ లో కంటామినేట్ అయి 11 మంది చనిపోవడం కూడా జరిగింది గుర్లలో. ఏంటంటే కారణం కేవలం అంటే కేవలం మంచినీళ్లు, మంచినీళ్లు మాత్రమే. సహజంగా ప్రకృతి ఇచ్చినటువంటి మంచి నీటిని ప్రభుత్వాలు సప్లై చేయలేకపోవటం, సప్లై చేసిన వాటికి పంపినటువంటి మంచినీళ్ల పైప్కి డ్రైనేజ్ పైపు కలిసిపోవటం వల్ల దానివల్ల కలుషితమైన డైరియా మీకు మొగల్రాజపురంలో జరిగింది, విశాఖపట్నంలో వన్ టౌన్ లో జరిగింది, గుంటూరులో జరిగింది. అన్ని చోట్ల డైరియాల వల్ల ప్రాణాలు పోయినారు. ఆ రకమైనటువంటి పరిస్థితి కూడా ఏర్పడింది. అందుకే ప్రివెంటివ్ సిస్టమ్ అనే దాన్ని మొత్తం కంప్లీట్ గా తిలోదకాలు ఇచ్చారు. అట్లాగే శానిటేషన్, దీని పేరేంటి, డెంగ్యూ, మలేరియా, చికెన్ గునియా ఇలాంటి వ్యాధులు వచ్చిన తర్వాత కనీసంగా 3 నెలల నుంచి 6 నెలల వరకు తగ్గకపోగా కంప్లీట్ గా కీళ్లు కాళ్ళు రెండు పట్టుకోపోయి అసలు నడవలేనటువంటి పరిస్థితిలో ఉండేటువంటి మనుషులు కూడా మనం చూస్తాం.